వృషభ రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. మంచి ఉద్యోగం లభిస్తుంది. పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. అయితే వచ్చిన అవకాశం ముందుకు వెళ్ళాలా వద్దా అనే మీమాంసలో ఉంటారు. అయితే దశమంలో రాహు వల్ల, ద్వితీయంలో గురువు వల్ల మంచి అవకాశాలు వచ్చినా వాటిని సద్వినియోగపరచుకోలేకపోతుంటారు. అయితే ఒక మంచి సంస్థలో ఉద్యోగం లభిస్తుంది. అది మీ పేరు ప్రఖ్యాతలు తెచ్చే విధంగా గోచరిస్తుంది. అలాగే భూ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూల పడతాయి. కోర్టు తీర్పులు అనుకూలంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు ఈ వారం మంచి అవకాశం అని చెప్పవచ్చు. జీవిత భాగస్వామితోటి వ్యాపార విషయంలో కొన్ని ఆచితూచి వ్యవహరించాలి. కొంత నష్టం వాటిల్లే అవకాశం ఉంది. మీరు చక్కగా నిర్వర్తించిన వారి అమాయకత్వం అనుకోవచ్చు, లేదంటే చక్కగా చేయకపోవడం అనుకోవచ్చు. వాటి వల్ల మీకు నష్టం కలిగే విధంగా గోచరిస్తుంది. వైద్య వృత్తిలో ఉన్న వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి, రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకు సకాలంలో విద్యను పూర్తి చేయగలుగుతారు. బ్యాక్లాగ్స్ ఏమైనా ఉంటే అవి కంప్లీట్ చేయగలుగుతారు. ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీలో వీరికి సీట్ లభిస్తుంది. అలాగే యుఎస్లో ఉన్న వారికి మంచి ఉద్యోగం కూడా లభించే అవకాశాలు గోచరిస్తుంది. స్నేహితులతోటి అతిగా స్నేహం చేయడం, అతిగా నమ్మడం కూడా మంచిది కాదు. ఎందుకంటే మీరు బాగా ఎదుగుతున్నారని ఈర్ష్యా ద్వేషాలు వారికి ఎక్కువగా ఉంటాయి. అది కొంతమందికే, అందరికీ కాదు. వాటి విషయంలో మీరు ఒక స్థిరమైన నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళినట్లయితే మరిన్ని మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా సానుకూలంగా ఉంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి సంబంధం కుదురుతుంది. జీవిత భాగస్వామి యొక్క సలహాలు సూచనలు పాటించండి. కొంతపాటి విభేదాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. వాటి విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే భూ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూల పడుతుంది. ఒక స్థలాన్ని అమ్మాలనుకుంటారు. అది ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న స్థలం ఈ వారం సేల్ అయ్యే విధంగా గోచరిస్తుంది. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఆరావళి కుంకుమతోటి అమ్మవారిని పూజించడం, అలాగే నాగసింధూరం ధరించడం చెప్పదగిన సూచన. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించుకున్నాకే ముందుకు వెళ్ళండి. మంచి ఫలితాలు సాధించగలుగుతారు. ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమస్తే ఒత్తులతో దీపారాధన చేయండి. అలాగే మంగళవారం, శుక్రవారం నాడు సాయంత్రం పూట నిమ్మకాయ డప్పులతోటి నువ్వులను పూసి దీపారాధన చేయండి. నరదృష్టి ఏదైనా ఉంటే కొంతవరకు తగ్గుతుంది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య తొమ్మిది, కలిసి వచ్చే రంగు గ్రే. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం నాడు కానీ వెళ్ళండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.